పహల్గామ్ ఉగ్రదాడి ఘటనకు భారత్ ప్రతీకారం తీర్చుకుంటోంది. పాక్ ఉగ్ర స్థావరాలపై ఇండియన్ ఆర్మీ మెరుపు దాడులు నిర్వహించింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్ర శిబిరాలపై దాడులు చేసింది. పీఓకేతో పాటు పాకిస్తాన్లో మౌలిక సదుపాయాలు ధ్వంసం చేసింది. బహావల్పూర్, కోట్లీ, ముజఫరాబాద్ పై క్షిపణి దాడులు చేసింది. 9 ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది.
అది యుద్ధం చేశారండి?
30 మంది ఉగ్రవాదులు హతమయ్యారు.
ఎంతమంది పోయారు?
30 మంది అట.
ఎంతమంది? ఇంకా
అంటే అక్కడి నుంచి సమాచారం రావాలిగా. ఇంకా 300 మంది అయ్యి ఉంటారు, హాస్పిటల్లో చేరతారు కదా చాలామంది.
చేశారు? ఎన్నింటికి చేశారు?
అది ఇంకా టైం కరెక్టే చెప్పట్లా. కాకపోతే 3ంటికో 4ంటికో ఆర్మీ ట్విట్ చేసింది, ఆపరేషన్ సింధూర్ సక్సెస్.
భారత్ మెరుపు దాడుల్లో ఉగ్ర స్థావరాలు ధ్వంసమయ్యాయి. అర్ధరాత్రి 1:44 భారత సైన్యం దాడులు చేపట్టింది.
అయిందా?
భారత్ మాతాకి జై అంటూ రాజ్నాథ్ సింగ్ ట్వీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ పై అర్ధరాత్రి నుంచి ప్రధాని మోదీ సమీక్ష నిర్వహిస్తున్నారు. త్రివిధ దళాల దాడులను పర్యవేక్షిస్తున్నారు.
మా ఓకే, ఆల్రెడీ అయిపోయింది నాకు. ఒక గ్లాసు మంచినీళ్ళు, వేడి నీళ్ళు కావాలి. మరి ఆ మందుల సీసా అది.
నెల మీద.
ఉద్రిక్తలకు తావు లేకుండా దాడులు చేశామని రక్షణ శాఖ వెల్లడించింది. లక్ష్యాల ఎంపిక, అమలు పద్ధతిలో సంయమనాన్ని పాటించామని తెలిపింది. భారత దాడులతో పాకిస్తాన్లో అలజడి రేగింది.
పద, ఆంజనేయ స్వామి గుడికి ఆటో పోతుందేమో ఆపుదాం.
పాకిస్తాన్లోని కీలక ఎయిర్పోర్ట్లు మూసివేశారు.
మందులు సంచి తెస్తే.
అటు సరిహద్దుల్లో పాక్ సైన్యం కాల్పులకు తెగబడుతోంది.
నేను ఎక్కడం దిగటం సరిపోతుంది,
భారత
ఎన్ని
లేవు నేను.
బలగాలు
ఎక్కావు?
తెచ్చుకో
తిప్పికొడుతున్నారు.
ఎన్నిసార్లు ఎక్కావు?
తెచ్చుకో, ఇక్కడ తెచ్చుకో. ఇక్కడ మంచినీళ్ళు పట్టుకొస్తా లోపలికి వెళ్ళి.
వారక తిరగమంటే తిరుగుతావు.
ఇక్కడ కాళ్ళు నొప్పులుగా ఉంటున్నాయి.
ఇంక వెళ్ళిపోదా మరి? పదా.
ఆంజనేయ స్వామి గుడికి పోయేసి
నేనేమన్నా చెప్పంగానే కాళ్ళు నొప్పులు వస్తాయి.
మందులు సంచి అని చెప్పలేదు, నాకు వినపడలేదు.
పో, ఇంకా పో పో, చెప్తావులే కానీ.
పహల్గాం దాడికి బాధ్యులను జవాబుదారీగా ఉంచేందుకు కట్టుబడి ఉన్నామని భారత్ వెల్లడించింది. దాడులకు సంబంధించి పూర్తి వివరాలను త్వరలో వెల్లడిస్తామని రక్షణ శాఖ ప్రకటించింది.